ఎవరు వచ్చినా రాజీనామా చేసి రామంటున్నాం ఎక్కడొచ్చినా కూడా వి వాంట్ టు మెయింటైన్ సర్టన్ స్టాండర్డ్స్ అండ్ వాల్యూస్ కట్టు వాళ్ళు రాజీనామా వస్తే దాన్ని బట్టి మనుషులను బట్టి క్యారెక్టర్ వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి విల్ టేక్ అంటే కొంతమంది పైన అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు సార్ పార్టీకి పదవి కూడా చేస్తున్నారు వాల్యూస్ ఐ వాంట్ మెయింటైన్ సార్ కొంతమంది తీసుకునే విషయంలో అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి క్యాడర్ వైపు నుంచి కావచ్చు కొంతమంది లీడర్స్ వైపు నుంచి ఉంటాయి అవి కూడా ఉంటాయి ఓవరాల్ గా పార్టీ బలోపేతానికి గాని దినటి ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం ఒకటే నేను చెప్తున్నా మళ్లీ మళ్లీ ఇలాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు నడపడం కూడా ప్రమాదం సొసైటీకి అది ఇప్పటికే కాదు ఎప్పటికైనా సరే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి మీరు ఐదు సంవత్సరాలు ఏమి ఏంటి నష్టపోయారు పది లక్షల కోట్ల రూపాయల అప్పులు లక్ష కోట్ల రూపాయలు ఇప్పుడు డ్యూస్ నేను పే చేయాలా ఎవ్రీ డే మా ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళు డబ్బులు మాకు మాకు ఇవ్వాల్సింది చచ్చిపోతున్నాం నా కంపెనీ దివాలా తీసింది బ్యాంకులు అంతా జబ్బు చేస్తున్నారు మీరు ఇవ్వకపోతే నా ఆశలు పోతాయి అని తిరిగేవాళ్ళు ఎవరికి ఆక్సిజన్ ఇవ్వాలా తెలియదు